నిన్న నేను చూస్తున్నా ఢిల్లీలో ముఖ్యమంత్రి గారు ఇట్లా పరవశించిపోతున్నాడు మాట్లాడుకుంటా ఏమైందిరా వీకే నేను అనుకుంటే ఏమైందంటే ఆయన సోనియా గాంధీ ఉత్తరం రాసిందట ఏమని సోనియా గాంధీ గారు నాకు ఉత్తరం రాసిండ్రు చాలా బాగా చేసిన రాసిండ్రు నేను దానికి ఇది నాకు ఈ ఆస్కర్ అవార్డు కంటే నాకు లైఫ్ టైమ్ అచీవ్మెంట్ కంటే గోల్డ్ మెడల్ కంటే ఇదే నాకు ఎక్కువ అన్నాడు ఏం రాసింద్రా సోనియా గాంధీ నాకని చెప్పి నేను పరిశానైనా ఇంతకు ఏమి రాసిందయా అని అట్లా ఉంటే ఆ ఉత్తరం ఈయనకేమో పాపం చదువు రాదు చెప్పేటోడు ఎవడు లేడు పక్కకు ఆ డిగ్రీ కూడా నాకు తెలిసి దొంగ డిగ్రీ తప్ప నిజం డిగ్రీ ఎద కాదు నీరు చూడు ఆ లెటర్ లేదా మీరు ఆ లెటర్లు ఏం రాసింది తెలుసా సోనియమ్మ నువ్వు పిలిచినవు నన్ను కానీ నేను రాలేకపోతున్నా ఏమనుకో ఒక రాసింది కానీ అంత ఏమి రాయలే దానికి పట్టుకొని ఇగో ఇది నాకు ఆస్కర్ అవార్డు నీకు కావాల్సింది ఇవ్వాల్సింది ఆస్కర్ అవార్డు కాదురా రా నాయన నీకు ఇవాల్సింది భాస్కర్ అవార్డు అదేదో సినిమా అదేదో సినిమాలు చెప్తారు భాస్కర్ అవార్డు అని ఈయన చేసిన మోసాలకు ఇవ్వాల్సింది భాస్కర్ అవార్డే తప్ప ఆస్కర్ అవార్డు అయితే కాదు జర ఎవడో ఒకడు జర దయచేసి ఎవరో ఒకరు మీరు పోయి చదువు చెప్పిరి కొద్దిగా ఆయనకు ఎందుకంటే ఆయనకు అలా ఉన్నదేందో తెలియదు ఎవలో ఏదో రాసిస్తే చదువుడు తప్ప లోడో డో ఒరుడు తప్ప ఏం తెలియదు